గత ప్రభుత్వం తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చిందని రాష్ట్ర కార్మిక, గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ఆరోపించారు. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీలోని 10 వార్డుల్లో కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి 5 కోట్ల రూపాయల వ్యయంతో చేపడుతున్న అభివృద్ది పనులకు మంత్రి ఈ ఉదయం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులను గత ప్రభుత్వం పట్టించుకోలేదని, కమిషన్లు వచ్చే ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చిందని విమర్శించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అనేక పథకాలు ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తోందన్నారు. సింగరేణి భూముల్లో నిర్మించుకున్న ఇళ్ల స్థలాల పట్టాలకు సంబంధించిన 76 జీవోపై బ్యాన్ ఉందని తెలిపారు. ఈ జీవోను పునరుద్దరించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రులను అభ్యర్థించినట్లు చెప్పారు. ఇళ్లకు పట్టాలు ఇప్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామాలలో కానీ ఎక్కడ కూడా సీసీ రోడ్స్ మీద ఎప్పుడు కూడా ధ్యాస పెట్టలేదు. మీరేమో ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిండ్రు. 50 లక్షల రూపాయలు అన్ని చోట్ల కూడా సోలార్ లైటింగ్ పెట్టి కైతాన్పల్లిని వెలుగులోకి తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా.